Tirupati Sridevi కాంప్లెక్స్లోని టైక్వాండో ట్రైనింగ్ సెంటర్లో కలర్ బెల్ట్స్ ఇష్యూ కార్యక్రమం నిర్వహించారు. మొట్టమొదటిసారిగా పిల్లల తల్లిదండ్రుల వద్దే ట్రైనింగ్ పొందిన వారందరికీ కూడా బెల్ట్ ఇష్యూ చేయడం జరిగిందని, Tirupati లోనే మొట్టమొదటిసారి ట్రైనింగ్ సెంటర్లో ఈ విధంగా చేయడం చాలా ఆనందంగా ఉందని మాస్టర్ గోపినాయుడు తెలిపారు. పిల్లలకు గ్రేడింగ్ బెల్ట్తో పాటు సర్టిఫికేట్స్ కూడా ఇవ్వడం జరిగిందని తెలిపారు. ఇన్స్టిట్యూట్ నిర్వాహకులు గీత మాట్లాడుతూ పిల్లలందరూ కూడా మరింత శిక్షణ పొంది ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని, టైక్వాండో శిక్షణ వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయని, మైనింగ్తో పాటు మంచి చదువు చదువుతూ ఇలాంటి శిక్షణ పొంది తల్లిదండ్రులకు ఇన్స్టిట్యూట్కు కూడా మంచి పేరును తీసుకురావాలని ఆమె పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ట్రైనర్స్, పిల్లల తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
పిలిచి వాళ్ళ ద్వారా పంపిణీ చేస్తున్నాము. ఇంతవరకు ఎక్కడా కూడా తల్లిదండ్రులు పిలిచి చీఫ్ గెస్ట్లో చేయలేదు. మేము మొట్టమొదటిసారి చేస్తున్నాము. ఈ తేక్వాండో వలన క్రీడాకారులకు స్పోర్ట్స్ పరంగా, హెల్త్ పరంగా, ఫిట్నెస్ పరంగా బ్రహ్మాండంగా ఉపయోగపడుతుంది. ఈ రోజుల్లో కూడా చాలామంది దీన్ని ఎక్కువ ఎంకరేజ్ చేయడం లేదు. ఎంకరేజ్ చేయవలసిందిగా ప్రతి ఒక్కరు కోరి ప్రార్థిస్తున్నాను.
సంవత్సరాలుగా టైక్వాండోలో శిక్షణ తీసుకుని బ్లాక్ బెల్ట్ రెండు వేల పన్నెండులో తీసాను. తర్వాత ఇప్పుడు రాఘవేంద్ర నగర్లో నేను ఇన్స్టిట్యూట్ ఓపెన్ చేశాను. మా మాస్టర్ గారు గోపినాయుడు మాస్టర్ ఆధ్వర్యంలో నేను అక్కడ ఓపెన్ చేసుకున్నాను, మాస్టర్ గారు సపోర్ట్ ద్వారా. ఇప్పుడు లాస్ట్ వీక్ సండే ఇక్కడ belt test, colour belts issue జరిగింది, టెస్ట్ జరిగింది. అది ఇప్పుడు ఈ వీక్ ఇష్యూ చేస్తున్నారు. అది మునుపెన్నడూ లేనట్టుగా ఇప్పుడు కొత్తగా పేరెంట్స్ దగ్గరే వాళ్ళే చీఫ్ గెస్ట్గా తీసుకొని బెల్ట్స్ అనేది కలర్ బెల్ట్స్ ఇష్యూ చేస్తున్నారు.
ఆర్గనైజ్ చేస్తున్న రన్ చేస్తున్నాము ఇన్స్టిట్యూట్ని. ఇక్కడ మా దగ్గర కోచింగ్ తీసుకున్న పిల్లలు వాళ్ళు కూడా సప నేర్చుకొని వాళ్ళు ట్రైనింగ్ తీసుకొని బయట వాళ్ళు ఇన్స్టిట్యూట్లు పెట్టుకొని వాళ్ళ పిల్లల్ని కూడా మా దగ్గరికి తీసుకొచ్చి బెల్ట్ ఇష్యూస్ అవి చేసుకుంటూ ఉంటారు. మా ఈ పిల్ల నేర్చుకునే పిల్లలు నేర్చుకునే దానివల్ల వారికి సెల్ఫ్ డిఫెన్స్, మంచి ఆరోగ్యము, ప్లస్ ఎడ్యుకేషన్ పరంగా పిల్లలకి మంచి భవిష్యత్తు ఉంది. ఇది అందుకని పిల్లలకి మేము ఇప్పుడు పిల్లలకి మేము బెల్ట్ ఇష్యూస్ చేస్తున్నాము. అది కూడా పేరెంట్స్ని గెస్ట్గా పిలిచి వాళ్ళకి ఇష్యూ చేస్తున్నాము, వాళ్ళ చేతుల మీదుగా మేము ఇప్పిస్తున్నాము.